Welcome to Rajees Mahilasena. నమస్తే, నేను మీ రాజేశ్వరి పిల్లారిశెట్టి. ఎన్నికలు అయిపోయాయి. మరి గెలుపు ఓటముల గురించి విశ్లేషణ, గెలిచిన పార్టీలు ఓడిన పార్టీలు కూడా విజయానికి కారణాలని ఓటమి కారణాలని విశ్లేషించుకోవడం సహజం, అనివార్యం. ఇందులో భాగంగా గెలిచిన ఎన్డీఏ కూటమి ఏ కారణంగా ప్రజలు గెలిపించారో ఆ దిశగా మరి దృష్టిని పెట్టి వారి శక్తియుక్తులను కేంద్రీకరించి నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలకి ఇచ్చిన హామీలు నెరవేర్చడం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ముందుకు సాగవలసిన తరుణం. అలాగే ఓటమి చెందిన పార్టీలు కూడా ఏ కారణంగా తాము ఓటమి పాలయ్యామో ఆ కారణాలను విశ్లేషించుకొని, ఆత్మవిమర్శ చేసుకొని, పునరాలోచన చేసుకొని ఏ విధంగా మరి ముందుకు సాగితే మరలా అధికారాన్ని చేజిక్కించుకోవచ్చు, మరలా ప్రజల యొక్క అభిమానాన్ని పొందే అవకాశం ఉంటుంది అనేది విశ్లేషణ చేసుకొని అందుకు అనుగుణంగా ప్రజల పక్షాన్ని వహిస్తూ ఏ ప్రజాస్వామ్య వ్యవస్థలో అయినప్పటికీ కూడా ప్రతిపక్షం, ప్రధాన ప్రతిపక్షాలు ఏ కాకుండా ప్రతి ప్రతిపక్షం కూడా నిర్ణయాత్మకమైన పా పాత్రను పోషించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. అందులో భాగంగా మరి ప్రజలు ఇచ్చిన తీర్పుని శిరసావహిస్తూ ప్రజాపక్షంగా నిలబడి నిర్ణయాత్మకంగా ప్రతిపక్ష పాత్ర పోషించాలి. ఇందులో భాగంగా వారి యొక్క ఓటమికి గల కారణాలు విశ్లేషించుకుని సరిదిద్దుకోవడానికి ముందుకు వెళ్ళాలంటే వాళ్ళు ఒక సద్వి సద్విమర్శనం చేసుకుంటూ ఆత్మవిమర్శ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. అయితే ఇందులో భాగంగా మనకి ఓటమి చెందినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు వారి యొక్క ఓటమికి కారణాలు విశ్లేషిస్తూ ఏ విధంగా పేర్కొంటున్నారంటే, వైఎస్ఆర్సీపీ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఓటమికి కారణాలు ఏంటో తెలియట్లేదు, ఎన్నో నేను అన్ని పథకాలు పంచిపెట్టినప్పటికీ కూడా అవ్వాతాతలు ఏమైపోయారు, అక్క చెల్లెమ్మలు ఏమైపోయారు, ఎవరు ఎవరిని మోసం చేశారు, ఏదో జరిగింది కానీ దాన్ని నా దగ్గర సాక్ష్యాలు లేవు, నేనేమి చేయలేను, చేయలేని ఆసక్తిగా ఉన్నానని ఆయన ఒక గద్గద స్వరంతో, దుఃఖంతో కూడుకుపోయిన గొంతుతో ఇంచుమించుగా కన్నీళ్ళ పర్యంతంగా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆ విశ్లేషణని మనం తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. ఓటమి యొక్క కారణాలకి మరి ఒక పార్టీ, ఆ పార్టీ అనుసరించిన విధానాలు, ఆ మంత్రులు లేదంటే ఆ ఎమ్మెల్యేలు అనుసరించిన విధానాలు వాటిని విశ్లేషించుకోకుండా ఆ నెపాన్ని వేరే వారి మీద నెట్టేసే ఉద్దేశంతో కొనసాగుతూ మరి రాజమండ్రి ఎమ్మెల్యే Jakkampudi Raja గారు, కేతిరెడ్డి గారు మరి కొన్ని స్టేట్మెంట్స్, ఇంటర్వ్యూస్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా Jakkampudi Raja గారు ఏమని తెలియజేస్తూ ఉన్నారంటే, ఈ యొక్క ఓటమికి ప్రధానమైన కారణం ఇంకా మరే కారణాలు కూడా ఆయన చెప్పలేదు. ప్రధానమైన కారణం మాత్రం ధనుంజయ రెడ్డి గారు అండ్ ఆఫీసర్స్ మీదకి నెట్టివేస్తూ ఆయన సీఎం దగ్గరికి ఎవరిని వెళ్ళనివ్వకుండా సీఎం గారిని, అంటే జగన్మోహన్ రెడ్డి గారిని, అప్పటి సీఎం గారు ఒక ట్రాన్స్లో ఉంచేశారు. మేము ఎవరిని కూడా ఎమ్మెల్యేలని ఆయన దగ్గరికి కలవనివ్వకుండా, అవకాశం ఇవ్వకుండా, ఏదైనా ప్రాజెక్ట్స్ కానీ ఏదైనా వర్క్స్ మీద కానీ డెవలప్మెంట్స్ మీద కానీ వెళ్తే ఆయన గంటల తరబడి బయటే నుంచోబెట్టేసి మరి ఎటువంటి అవకాశం సీఎం గారిని కలవడానికి కానీ ఒక డెసిషన్స్ తీసుకోవడానికి కానీ అభివృద్ధి చేయడానికి కానీ అవకాశం లేకుండా చేసేసినందువల్లనే ఇటువంటి ఓటమికి పాలయ్యాము అని చెప్పేసి ఈ యొక్క వైఫల్యానికి, ఈ ఘోర పరాజయానికి కారణం ఆ ధనుంజయ రెడ్డి గారు అని చెప్పేసి సి ఆఫీసర్స్ మీద ఆ నెపాన్ని నెడతా ఉన్నారు. అలాగే తర్వాతగా మన కేతిరెడ్డి గారు మాట్లాడుతూ రాజా చెప్పింది చాలా కరెక్టు, మేమెవరం కూడా వెళ్ళి కలవలేకపోయేవాళ్ళము, మాట్లాడలేకపోయేవాళ్ళం, ఆ కారణంగానే ఈ ఫెయిల్యూర్ అని చెప్పేసి చెప్పుకుంటా వచ్చారు. మరి ఒక ఆఫీసర్ మిమ్మల్ని సీఎం దగ్గరికి ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనా మిమ్మల్ని వెళ్ళనివ్వకపోతా ఉంటే మీరేం చేశారు? మరి మనకి వాయిస్ లేదా? మరి కాళ్ళు చేతులు లేవా? మరి సీఎం గారు ఏం ఆలోచిస్తూ ఉన్నారు? ఆయన ఎవరు ఎవరిని మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వబోతుంటే అసలు విషయాలు తెలుసుకోవడానికి ఆయన ముందుకొచ్చి ఆ కనుక్కుని పరిష్కరించవలసిన అవసరం లేదా? ట్రాన్స్లో ఉండిపోవడానికి ఆయన ఏమన్నా చిన్న పిల్లాడా? మరి పరదాలు కట్టుకుని ప్రజలతో కనెక్షన్ లేకుండా పరిపాలన సాగించిన, ఐదు సంవత్సరాల పరిపాలన సాగించిన నిర్ణయం జగన్మోహన్ రెడ్డి గారిదా మరి యొక్క ఆఫీసర్స్దా? ఈ మన యొక్క పరిపాలనా వ్యవస్థ నడవడానికి ఉన్న మూడు అంగాల్లో కూడా ఒక వన్ ఆఫ్ the main ప్రధాన అంగమైన కార్యనిర్వాహక వర్గానికి సంబంధించి మరి ఆఫీసర్స్ని మిస్యూజ్ చేసుకుంటూ మరి మన రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా ఐఏఎస్ ఆఫీసర్ శ్రీలక్ష్మి గారిని, అదేవిధంగా ఇప్పుడు ఆనాటి నుంచి కూడా ఇప్పుడు జవహర్ రెడ్డి గారి వరకు కూడా మీరు ఏ విధంగా ఆ వ్యవస్థను ఉపయోగించుకున్నారు, మరియు కొన్ని వ్యవస్థల్ని, పోలీస్ వ్యవస్థల్ని కూడా మీ పరిపాలనాధికారంలో ఉన్న సమయంలో ఎటువంటి ఏ విధంగా ఉపయోగించుకున్నారో ప్రజలందరూ కూడా గమనించారు, గ్రహించారు. కాబట్టి ఏదైనా ఒక ఒక ఫెయిల్యూర్ కానీ వైఫల్యం కానీ ఉన్నది ఉన్న ఉన్నట్లయితే, లేదంటే మీ వైఫ మీ వైఫల్యానికి మీ ఫెయిల్యూర్స్కి కారణం ఇంకొకరి మీదకి మీరు నెట్టివేయద్దు. ఈ ఏ కారణాలుగా ఈ ఘోర పరాజయాన్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఫేస్ చేసిందో చెప్పమంటే ఒక పాతిక అంశాలైన లిస్ట్ ఉన్నాయి. అధికారంలో రావడంతోనే మన ప్రజావేదికను పగలగొట్టారు, అమరావతి రాజధాని లేకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలను నడి రోడ్డు మీద నిలబెట్టారు. మరి అమరావతి రాజధాని కోసం ఇచ్చిన భూములు ఇచ్చిన మహిళల్ని కించపరిచారు పెయిడ్ ఆర్టిస్టులు అని చెప్పేసి, ఆ రైతుల్ని కూడా అవమానపరిచారు, బాధలకు గురిచేశారు. మూడు రాజధానులు అనుకుంటూ విశాఖపట్నానికి తీసుకొచ్చి మరి అక్కడ కూడా కొండలనేవి తొలిచేశారు. ఇసుక మాఫియా, ల్యాండ్ మాఫియా, మహిళలకి రక్షణ లేదు, ఓ మరి యువతకి ఉద్యోగాలు లేవు, ఇలా అనేక రకాలైన ఇంకా చెప్పుకోవాలంటే చాలా అంశాలు ఉన్నాయి. ఆ అనేక కారణాలుగా మరియు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనుకుంటూ తీసుకొచ్చిన చట్టం మరియు అప్పులు చేసేసి పుట్టబోయే బిడ్డల మీద కూడా అప్పులు వైనం, అసలు ఎవరితో మంత్రులతో కానీ ఎమ్మెల్యేలతో కానీ ప్రెస్ మీట్స్ కానీ ప్రజలతో కానీ ఇంటరాక్ట్ అవ్వకుండా, అదే ప్రచారంలో ఎన్నికలకు ముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అవ్వాతాతలు అక్క చెల్లెలంటూ బుగ్గలు నిమిరిన మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారం తర్వాత ప్రజలకు ఎంతవరకు అందుబాటులోకి వచ్చారు? ఆయన పరదాలు వేసుకున్న వెహికల్స్లో ఎందుకు ప్రయాణించారు? ఎప్పుడు కూడా ప్రజలకు ఎందుకు అందుబాటులోకి రాలేదు? ఎవరైనా ఏదో చెప్పిన విషయాన్ని వినే అందుబాటులో కానీ అవకాశం కానీ మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారా? ఇటువంటి నియంతృత్వ నిరంకుశ పాలన సాగుతూ ఉంటే దానికి మరి వైఎస్ఆర్సీపీ మంత్రులు మరి బూతులు మంత్రులు మహిళల్ని అసెంబ్లీలో మరి దుశ్శాసన పర్వంలాగా కించపరిచిన తీరు, ఇలా అనేక కారణాలు మీ యొక్క ఓటమికి, ఘోర ఓటమికి అవన్నీ కారణాలు. అంతేగాని మీరు కేవలం ఒక చిన్న ప్రజలకు ఒక సమాధానం చెప్పాలి కాబట్టి బ్యూరోక్రాట్స్ మీద లేదంటే ఉద్యోగుల మీద, ఉద్యోగ వ్యవస్థ మీద, ఆఫీసర్స్ మీద నెట్టేసి మరి తప్పుకోవడానికి ఏమాత్రం ప్రయత్నించొద్దు. రాజా గారు, కేతిరెడ్డి గారు మరియు వైఎస్ఆర్సీపీ మంత్రులు, మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతిపక్షం యొక్క పాత్ర ఖచ్చితంగా ఉండాలి. రాబోయే తరుణంలో అధికార పార్టీని ప్రజల తరపున మీరు ప్రశ్నిస్తూ వారు చెప్పిన వాగ్దానాలన్నీ కూడా ఆచరించేలాగా, అమలు జరిగేలాగా చూడడంలో నిర్ణయాత్మకమైన పాత్ర మీరు పోషించాలి. అంతేగాని ఈ విధంగా మీ యొక్క లోపాలని ఇతరుల మీద నెట్టేయొద్దు. నెట్టినంత మాత్రాన నమ్మేసేంత అమాయకులు మాత్రం ప్రజలు కాదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. Please subscribe Rajees Mahilasena. Thank you.